హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు వీడియోలో ముకుంద జ్యువెలర్స్ సుచిత్ర బ్రాంచ్లో ఉన్నటువంటి లేడీస్ బ్రేస్లెట్ కలెక్షన్ని షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అదేవిధంగా చందానగర్లో new బ్రాంచ్ ఇనాగ్రేట్ అయిన సందర్భంగా April nineteenth to twenty seventh వరకు అయితే flat twenty percent off and off and wastage అనేది ఇస్తున్నారండి. ఈ ఆఫర్ అనేది అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్లో ఉందండి. So don't miss this offer, best offer అండి. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నాము. Eight point two five zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. మిడిల్లో మనకు పికాక్ డిజైనింగ్ ఉంటుంది. అటు ఇటు కూడా చైన్ ఇచ్చారండి. త్రూ అవుట్ అంతా కూడా బాగుంది ఇది సింపుల్గా. అలాగే మరొక ఐటమ్ చూస్తున్నాము. మిడిల్లో మనకు స్టోన్ వర్క్తో అయితే డిజైనింగ్ ఇచ్చారండి. Seven point triple three grams of gold వెయిట్లో డిజైన్ ఉంటుంది. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి seven point four nine three grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. సింపుల్గా బాగుంది ఇది కూడా. మరొక ఐటమ్ చూస్తున్నాము. Six point zero eight zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. ఈ ఐటమ్కి ఓవరాల్గా గ్రాస్ వెయిట్ అలాగే నెట్ వెయిట్ రెండు కూడా సేమ్ ఉంటాయి. మిడిల్లో స్మాల్ ఫ్లవర్తో డిజైన్ వస్తుంది మనకు. డైలీ యూజ్ పర్పస్ బాగుంటాయి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ మిడిల్లో మనకు హార్ట్ షేప్తో అయితే డిజైన్ ఉంటుందండి. సింపుల్గా చైన్ ఉంటుంది అటు ఇటు కూడా సిం సింపుల్గా eight point zero one six grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఓవరాల్గా gross weight eight point zero six zero grams ఉందండి. అదేవిధంగా ముకుంద జ్యువెలర్లో మనకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. మనకు టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ అనేవి ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. అలాగే చందానగర్లో new బ్రాంచ్ ఇనాగ్రేట్ అయిన సందర్భంగా April nineteenth to twenty seventh వరకు అయితే flat twenty percent off on off on wastages అనేది రన్ అవుతుందండి ఈ ఆఫర్. ఈ ఆఫర్ అనేది అన్ని బ్రాంచెస్లో కూడా ఇస్తున్నారండి. So don't miss this offer అండి. నెక్స్ట్ ఐటమ్ ఇటాలియన్ కట్లో ఇటా next five point seven six five grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. Pink and green colour multi colour స్టోన్స్తో అయితే ఉంటుంది. మిడిల్ పోర్షన్లో మనకు సింపుల్గా డిజైన్ అనేది ఉంది. అటు ఇటు కూడా చైన్తో చేశారండి. ఓవరాల్గా gross weight five point eight zero five grams ఉందండి ఈ ఐటమ్కి. మరొక ఐటమ్ చూస్తున్నాం. సింపుల్గా డైలీ యూస్ పర్పస్ యూస్ చేసుకోవచ్చండి ఈ item. Four point three seven zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. మిడిల్లో డీడీ బాల్స్తో డిజైనింగ్ ఉంటుంది. Big size and small size alternative డిజైన్లో ఉంటుంది ఇది.
మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. Next item six point double two three grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. సింపుల్గా ఉంది. మరొక ఐటమ్ చూస్తున్నాము. మిడిల్లో సర్కిల్ వర్క్ అయితే స్టోన్ స్టోన్స్ తోటి అయితే డిజైన్ ఉంటుంది. లీఫీ ప్యాటర్న్ ఉంటుంది సర్కిల్ లోపల. Seven point four one eight grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. సింపుల్గా బాగుంది. ఇది కూడా రింగ్స్ కూడా ఇచ్చారు మనకు అడ్జస్ట్మెంట్ పర్పస్, చూడొచ్చు మీరు. మరొక ఐటమ్ చూస్తున్నాము. ఈ ఐటమ్కి నెట్ వెయిట్, గ్రాస్ వెయిట్ రెండు కూడా సేమ్ ఉన్నాయండి. మిడిల్లో సింపుల్ డిజైన్తో అయితే ఉంటుంది. Five point seven double zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. మనకు హుక్స్ కూడా ఇచ్చారు, రింగ్స్ కూడా ఇచ్చారండి అడ్జస్ట్మెంట్ పర్పస్, సైజ్ అడ్జస్ట్మెంట్కి. అలాగే టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. మిడిల్లో మనకు బిగ్ సైజ్లో బాల్స్ ఇచ్చారు, అలాగే స్మాల్ సైజ్లో పర్ల్స్ లాంటివి యాడ్ చేశారండి. ఇది కూడా బాగుంది. Four point nine five zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఓవరాల్గా gross weight five point three five zero grams ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాము. కింద మనకు హ్యాంగింగ్స్ ఇచ్చారండి. హ్యాంగింగ్స్ విత్ స్టోన్స్ తోటి అయితే ఉంటుంది, స్మాల్ సైజు సీజెడ్ స్టోన్స్. అలాగే ఆల్టర్నేటివ్గా సర్కిల్ డిజైన్ అయితే ఇచ్చారండి ప్లెయిన్గా. ఓవరాల్గా gross weight six point two four zero grams ఉంది. మరొక ఐటమ్ చూస్తున్నాము. Nine point three eight zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. Overall gross weight, net weight రెండు కూడా సేమ్ ఉన్నాయి ఈ ఐటమ్కి. కింద మనకు హ్యాంగింగ్ డ్రాప్స్ ఇచ్చారండి. బటర్ఫ్లై అలాగే లాక్ ప్యాటర్న్లో అయితే డిజైనింగ్ ఉంది సింపుల్గా. మరొక ఐటమ్ చూస్తున్నాము. Four point eight five zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. పింక్ అండ్ గ్రీన్ కలర్ స్టోన్స్ని యూస్ చేశారు కింద హ్యాంగింగ్ డ్రాప్స్లో. ఓవరాల్గా gross weight four point nine four zero grams ఉంది ఈ ఐటమ్కి. ఈరోజు చూస్తున్న కలెక్షన్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇస్తారండి. టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే ఉంటాయండి వేస్టేజెస్ ముకుంద జ్యువెలర్స్లో. అందులోనే ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది. చందానగర్లో new బ్రాంచ్ ఇనాగ్రేట్ అయిన సందర్భంగా April nineteenth to twenty seventh వరకు అయితే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అనేది ఇస్తున్నారండి వేస్టేజెస్ పైన. Next item five point seven nine zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఈ ఐటమ్ అయితే చాలా బాగుందండి, మిడిల్లో వర్క్. నెక్స్ట్ సింపుల్గా డీడీ బాల్తో డిజైనింగ్ ఉంటుంది. Four point two double zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఈ ఐటమ్కి నెట్ వెయిట్, గ్రాస్ వెయిట్ రెండు కూడా సేమ్ ఉంటాయండి. ఇవి డైలీ యూస్ పర్పస్ అయితే బాగుంటాయండి ఇలాంటి ఐటమ్స్.
సింపుల్గా బాగుంది ఇది. మరొక ఐటెం చూస్తున్నాము. Five point nine one zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. మిడిల్లో మనకు స్టోన్స్ వస్తాయండి. స్మాల్ సైజు స్వరోస్కి సీజెడ్ స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు. మా మామిడి పింద స్టైల్ వస్తుందండి మిడిల్లో డిజైన్ వచ్చేప్పటికి. Gross weight five point nine three zero grams ఉందండి ఈ ఐటెంకి. డీడీ బాల్లోనే ఇంకొక ఐటెం చూస్తున్నాము. Four point two seven five grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. మిడిల్ పోర్షన్ వచ్చేసరికి మనకు కొంచెం బిగ్ సైజ్ బాల్స్ విత్ కట్ వర్క్తో అయితే డిజైనింగ్ ఉంటుంది. గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు కూడా సేమ్ ఈ ఐటెంకి. ఇంకొక ఐటెం చూస్తున్నాము. మిడిల్లో హార్ట్ షేప్ డిజైన్తో ఉంటుంది విత్ కట్ వర్క్ అండి. అలాగే మనకు ఆల్టర్నేటివ్గా డీడీ బాల్స్ని ఇచ్చారు బిగ్ సైజ్, స్మాల్ సైజ్లో. Four point four three zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ అలాగే నెట్ వెయిట్ రెండు కూడా సేమ్ ఉన్నాయి ఈ ఐటెంకి. నెక్స్ట్ మనకు Italian work, Italian design Bombay కటింగ్లో అయితే ఉంటుందండి ఈ item. Six point one two zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. త్రూ అవుట్ అంతా కూడా సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. చూడొచ్చు మీరు ఈ వర్క్ అనేది ఎంత బాగుందనేది. ఇటాలియన్ వర్క్ అండి ఇది, బాంబే కటింగ్. నెక్స్ట్ మనకు టూ లైన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి ఐటమ్ అండి. డీడీ బాల్స్ తోటి మిడిల్లో బిగ్ సైజ్లో డీడీ బాల్స్ని ఇచ్చారు. టూ లైన్ ప్యాటర్న్ వస్తుంది. Seven point three six five grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు కూడా సేమ్ ఈ ఐటమ్కి. ఇది మరొక ఐటమ్ అండి. Six point three nine zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఇటాలియన్ వర్క్ అండ్ బాంబే కటింగ్లో అయితే డిజైనింగ్ ఉంటుంది. సర్కిల్ ప్యాటర్న్లో ఉంటుందండి మిడిల్లో. నెక్స్ట్ మనకు ఎమరాల్డ్ స్టోన్స్ తోటి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైనింగ్ ఉంటుందండి. ఇది టూ లైన్ ప్యాటర్న్లో ఉంటుంది సింపుల్గా. Gross weight four point zero one zero grams ఉంది. అలాగే నెట్ వెయిట్ వచ్చేప్పటికి two point nine eight zero grams ఉందండి. గ్రీన్ కలర్ స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు. బాంబే కటింగ్ ఇటాలియన్ వర్క్లో డిజైన్ చేసినటువంటి ఇంకొక ఐటెంని చూస్తున్నామండి. Five point double three eight grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఈ ఐటెంకి మనకి ఓవరాల్గా గ్రాస్ వెయిట్ అండ్ అదేవిధంగా నెట్ వెయిట్ రెండు కూడా సేమ్ ఉన్నాయి. నెక్స్ట్ సింపుల్గా మిడిల్లో పికాక్ వర్క్తో అయితే ఉంటుందండి డిజైనింగ్. చూడొచ్చు మీరు క్లియర్గా. మనకు అటు ఇటు కూడా సింపుల్ చైన్తో అయితే ఉంటుంది. Six point zero seven zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు ఈ ఐటెంని. రింగ్స్ కూడా ఉన్నాయండి, సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్. అలాగే మరొక ఐటెం చూస్తున్నాము. ఇది బాంబే కటింగ్ ఇటాలియన్ వర్క్లో అయితే డిజైనింగ్ ఉంటుంది. త్రూ అవుట్ అంతా కూడా సేమ్ డిజైన్ ఉంటుంది సింపుల్ కటింగ్తో. Six point double nine zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ అదేవిధంగా నెట్ వెయిట్ సేమ్ ఉన్నాయండి.
ఈరోజు చూస్తున్న ఐటెంలో ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. వాట్సాప్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ముకుందా జ్యువెలర్స్లో వేస్టేజ్ అనేది టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.